హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. ఇవాళ అయితే సండే ఈవినింగ్ సరదాగా అలా బయటికి వెళ్దాం అనుకున్నాము. కాకపోతే ఏదైనా మనం చూడండి వెళ్దాము, చూడండి షాపింగ్ చేద్దాము అనుకుంటే మొన్న సంక్రాంతికి మా వినుకొండలో లాయర్ స్ట్రీట్లో ninety nine rupees DMart shop open చేశారంట. నేనైతే లేను, అందుకని మా ఇంటి దగ్గర మా ఫ్రెండ్స్ అందరం కలిసి వెళ్ళాము. ఇదైతే షాప్ అండి. దీంట్లో ప్రతి ఒక్కటి నైంటీ నైన్ రూపీస్. నాకైతే ఏమనిపించింది అంటే చాలా బాగా అనిపించింది. ఒక కొత్తగా ఫ్యామిలీ పెడితే అంటే నైంటీ నైన్ రూపీస్ అంటే వాళ్ళు ఒక్కొక్కటి అమ్మట్లేదండి. ఒక six cups ninety nine rupees, ఇంకా ట్వెల్వ్ థర్టీన్ క్వాలిటీ అంటే స్పూన్స్ కూడా అన్నీ నైంటీ నైన్ రూపీస్. ఇంకా బకెట్ వచ్చేసి నైంటీ నైన్, త్రీ పింగాణి ప్లేట్స్ వచ్చేసి థర్టీ నైంటీ నైన్ రూపీస్. అన్నీ ఇంకా ఏ టు జెడ్ ప్రతిదీ ఒక కొత్త ఫ్యామిలీ కానీ పెట్టుకుంటే లో బడ్జెట్లో పెట్టుకోవచ్చు అనమాట. ఇది షాపింగ్ ఎంట్రన్స్. అక్కడికి స్టార్టింగ్ వెళ్ళగానే ఆ ఫ్లవర్స్ షోకేస్ అవి ఇది ఫ్లవర్స్కి ఎలా వేసుకునేవి ట్రీస్ ఆకులు డిజైన్స్ అవి ఉన్నాయి. ఇంక ఇక్కడి నుంచి ఆ చెవులు అయితే నాకు బాగా నచ్చి ఇలా ఊపాను. అండ్ సెంట్లు కూడా తొంభై తొమ్మిది రూపాయలే అనమాట. ఇదిగోండి ఇవైతే బాగా నచ్చాయి నాకు. ఇదిగోండి ఇలా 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 అన్నాను. అండ్ ఇంకోటి ఏంటి అంటే ఇక్కడ గిఫ్ట్ ఆర్టికల్స్ అండ్ చిన్న చిన్న జాడీలు, బొమ్మలు, చెప్పులు, curtains, window curtains, fridge covers, water bottles, ఒకటి కాదు రెండు కాదండి, ప్రతిదీ తొంభై తొమ్మిది రూపాయలు. ఇదిగోండి ఇప్పుడు తొంభై తొమ్మిది రూపాయలు అన్నాను కదా, ఆ సెట్లో ఉన్న సిక్స్ తీసుకుంటే తొంభై తొమ్మిది రూపాయలు. సింగిల్గా అయితే వాళ్ళు ఇవ్వరండి. ఇలా అన్నీ తొంభై తొమ్మిది రూపాయలు. ఇక్కడ నాకు ఈ తాజ్మహల్ బాగా నచ్చిందనమాట. నేను ఇక్కడ వీడియో తీస్తుంటే ఆ షాప్లో అమ్మాయి అక్క నేను చెప్తా నేను చెప్తా అంది. ఒక్క రెండు నిమిషాలు ఆగాక ఆ అమ్మాయి చెప్పిద్దండి కొంచెం దూరం మొత్తము. అండ్ ఈ పర్సులు కూడా తొంభై తొమ్మిది రూపాయలు. క్వాలిటీ అయితే సూపర్గా అంటే సూపర్గా ఉన్నాయి. అండ్ ఇవి వచ్చేసి మొత్తం ఇప్పుడు ఫ్యాషన్ పర్సెస్. చాలా అంటే చాలా బాగుంది. షాప్లోకి వెళ్ళగానే వాతావరణం బాగుంది. అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే ప్లెజెంట్ సాంగ్స్తో నైస్గా ఉంది. అండ్ స్టీల్ ఈ రెండు బాక్సులు వచ్చేసి నైంటీ నైన్ రూపీస్. అలా ప్రతిదీ చాలా అంటే చాలా బాగుందండి. అక్కడ చాపర్ వచ్చేసి నైంటీ నైన్ రూపీస్. మనకి బయట కొంచెం కాస్ట్లీగా దొరికాయి కూడా ఇక్కడ నైంటీ నైన్ రూపీస్ దొరికి దొరుకుతున్నాయి అన్నమాట. నాకైతే చాలా బెటర్ అనిపించింది. ఇంక ఇప్పుడు ఆ అమ్మాయి చూసి చూసి చూసినంతసేపు చూసి మీరు ఎందుకు వీడియో తీస్తున్నారు ఏంది అని అంటే ఇలా సంగతి అని చెప్పాను. ఇంకా అంతే, ఆ అమ్మాయి నేను చెప్తాను అక్క నేను చెప్తా మా షాప్ గురించి, మా షాప్లో అయ్యున్నాయి అయ్యున్నాయి అని చెప్పింది.
Welcome to ninety nine Bazaar.
Welcome to ninety nine rupees shop అని అని చెప్పేసి చెప్తుంది. మీరే వినండి.
Hi అక్క, welcome to my shop.
మీ షాప్లో ఏమేమి ఉంటాయి?
మా షాప్లో స్టీల్ సామాను, మా షాప్లో పక్క షాప్లో కూడా ఉంటాయి, కానీ మా షాప్లో త్రీ పీసెస్ నైంటీ నైన్, అన్నీ నైంటీ నైన్ నైంటీ నైన్.
ఏ ఏ వస్తువైనా నైంటీ నైన్ రూపీస్ ఈ షాప్లో ఉన్నాయి మొత్తం.
ఏ వస్తువైనా నైంటీ నైన్ రూపీస్. బ్యాగ్స్ ఇలా హ్యాండ్ బ్యాగ్స్, హ్యాండ్ బ్యాగ్ క్లాస్గా ఉంటుంది.
అది
ఓకే, గిఫ్ట్, రిటర్న్ గిఫ్ట్, ఓకేనా? క్యారేజీ బ్యాగ్స్ దొరుకుతాయి, ఓకేనా? కుంకుమ, పూజ సామాన్లు దొరుకుతాయి.
పూజ
అన్ని ఐటమ్స్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే. ఓకే, ఇది ప్యాన్ కూడా నైంటీ నైన్ రూపీస్ మాత్రమే.
చూద్దాందా, బాగుంది. చూడండి, మన చిన్న చిన్న ఫ్రైస్కి అట్లా చేసుకోవచ్చు.
బాగుంది
అండ్ నాన్ స్టిక్ కాకపోయినా అంటే హ్యాండిల్ చేసుకోవచ్చు. కొత్తగా ఎవరైనా పెళ్ళైన వాళ్ళు గవుక్కుని పట్టుకోవాలంటే వేడి కదా, పట్టుకోవచ్చు అనమాట.
అలా.
ఇలా టీ బౌల్ ఇది కూడా Ninety nine.
ఇది కూడా నైంటీ నైన్ రూపీస్. Ninety
మీ షాప్కి ఇక్కడికి ఎందుకు ఎంత తేడా దేనికి?
బయట షాపుల్లో అంటే ఇదంటే ఇది నైంటీ నైన్ రూపీస్ మా షాప్లో, పక్క షాప్లో అయితే రేట్లు ఎక్కువ ఉంటాయి కదా అది.
స్టీల్ సామాను కూడా అంతే మీ కొట్లోకి పక్క కొట్లోకి.
స్టీల్ సామాను, పిల్లల టాయ్స్ అన్నీ దొరుకుతాయి, ఓకేనా? ఇక్కడ పక్కన చెప్పులు ఉన్నాయి, చెప్పులు కూడా నైంటీ నైన్ రూపీసే. పక్కనంటే ఇలా మోడల్స్ అంటే రేట్లు ఉంటాయి కదా పక్క షాప్లో, మా షాప్లో నైంటీ నైన్ రూపీస్ మాత్రమే.
అవును, కటన్
ఈ కర్టన్స్ కూడా నైంటీ నైన్ రూపీస్ మాత్రమే. పక్కనైతే టూ ఫిఫ్టీ అలా పడుతుంది, మా షాప్లో నైంటీ నైన్ రూపీస్ మాత్రమే.
ఒకసారి ఇట్లా పైకి పెట్టి చూపించు. హైటు
అయిపోయానుగా. ఇదిగో గుమ్మాలకి విండో,
అట్లనే ఉండు, అట్లనే ఉండు మా పైకి చూడండి. హైట్ కూడా పైనుంచి కిందకి మన కటన్ లాగే ఉంది, సరిపోతుంది అనమాట.
ఇది విండో కర్టన్ అండి, నైంటీ నైన్ రూపీస్ మాత్రమే.
మాకు అంత విండో లేదండి.
కవర్ కూడా నైంటీ నైన్ రూపీస్ మాత్రమే. నైంటీ నైన్ అంటే తొంభై తొమ్మిది రూపాయలు, ఓకేనా?
అది అందరికి అర్థం కాదు.
ఇదే కాదండి, ప్రతిదీ నైంటీ నైన్ రూపీసే, తొంభై తొమ్మిది రూపాయలు ప్రతి వస్తువు. ఏ వస్తువైనా సరే, స్టీల్ సామాన్ దగ్గర నుంచి పిల్లల టాయ్స్, చెప్పులు, ఫ్రిడ్జ్ కవర్లు, డోర్ మ్యాట్స్, ఫ్రిడ్జ్ కవర్లు, ఇవా నాప్కిన్స్. నాప్కిన్స్ అయితే ట్వెల్వ్ వస్తాయి, పన్నెండు పీసులు వస్తాయి, హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
వాటర్ బాటిల్స్ ఆరు.
వాటర్ బాటిల్స్ ఆరు పీసులు water bottles ninety nine rupees. Ninety nine అంటే తొంభై తొమ్మిది రూపాయలు.
పిల్లల ఆట బొమ్మలు
నెక్స్ట్ వచ్చే నెక్స్ట్ వచ్చేది సమ్మర్ కాబట్టి ఖచ్చితంగా పనికి వచ్చేది వాటర్ బాటిల్స్ కదా. ఆ వాటర్ బాటిల్స్ చూపి.
అది పైన ఉన్నాయి, సిక్స్ పీసెస్ వస్తాయి.
సమ్మర్లో వచ్చేది అదే కదా.
ఇదండి, ఇవి ఆరు బాటిల్స్ వచ్చేసి తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
అదే సమ్మర్ కానీ అందుకనే
పక్క షాప్లో అయితే రేట్లు ఎక్కువ ఉంటాయి కదా, రిలయన్స్, డిమార్ట్స్ అవన్నీ అని అంటే.
చూపించు చూపించు. మూత కూడా ఒకటి ఎక్స్ట్రా ఎక్స్ట్రా చూపించమ్మా.
సత్తన్న ఏంది ఆమె లెగ్గిల్లా.
రాజీ సరిపోవు రాజీ.
చూపిస్తున్నా. రెండు నాలుగు కప్పులు వచ్చి పెద్ద bowls, love love symbol bowls వచ్చి ఇది కూడా నైంటీ నైన్ రూపీస్. అండ్ ఇంకొకటి ఇదొకటి, ఇది నైంటీ నైన్ రాధాకృష్ణుడిది అనమాట. ఇదిగోండి ఇదొకటి. అంటే ఏ అయినా చిన్న చిన్నవి అయితే బల్క్లో కొనుక్కోవాలి, సెట్గా కొనుక్కోవాలి. ఇప్పుడు టూత్ పిన్స్ అంటే సింగిల్గా దొరుకుతాయి, సింగిల్గా అయితే బయట రేట్ ఎక్కువ. ఇక్కడ సెట్గా తీసుకుంటే మనకి తక్కువ పడతాయి, వాళ్ళకి కంఫర్ట్ రీజనబుల్గా ఉంటుంది. ఇది వెంకటేశ్వర స్వామి పటం కూడా నైంటీ నైన్ రూపీస్. అన్నీ ఇంకేమైనా సరే.
అన్నీ ఏవైనా సరే.
ఇక్కడ ఈ ప్లేట్స్ కూడా కదా శిర్షాయి బాగున్నాయి చూద్దుదా.
అవి త్రీ పీసెస్.
హాయ్ అండి, నాకైతే ఈ జార్లు బాగా నచ్చాయి. ఇదిగోండి ఇవి, వీటిల్లో మోడల్స్. ఈ త్రీ కలిపి నైంటీ నైన్ రూపీస్ అంట ఈ సెట్. ఈ సెట్ ఇదిగోండి ఇది. ఇవి రెండు కలిపా ఒక్కొక్కటి. ఇవి సింగిల్గా నైంటీ నైన్ రూపీస్ అంట. ఇవి మొత్తం కలిపి నైంటీ నైనా?
ప్రతిదీ సెట్ వచ్చింది.
ఇవి కూడా నైంటీ నైన్ కప్స్. ఇవి వచ్చేసి ఫ్రిడ్జ్ కవర్స్ అండి, ఇందాక అమ్మాయి చూపించినవి. అవి వచ్చేసి bottles and ice cream cups, juice glass jars, six set pieces ninety rupees. ఇవి ఫ్రిడ్జ్లో పెట్టుకునేట్టుంది. శిరీష, శిరీష ఇవి చూడు, ఫ్రిడ్జ్లో పెట్టుకునేట్టుంది. ఒకసారి ఓపెన్ చేయవా? ఫ్రిడ్జ్లో పెట్టుకునే కంటైనర్స్ చిన్న చిన్నవి, అంటే ఏమేమి పెట్టుకోవచ్చు మన ఇష్టమా?
మనం ఏమైనా ఆనియన్స్ కానీ కొత్తిమీర, పుదీనా ఇలాంటివి స్టోర్ చేసుకుని.
కొత్తిమీర చిన్న చిన్నవి అంటే మూత తీసుకొని అల్లము, కొత్తిమీర, పుదీనా అవన్నీ ఏంటంటే కవర్లలో పెట్టి గాలి ఆడకుండా ఉంటే పాడైపోతాయి కదా. ఇవి పెట్టుకోవచ్చు, బాక్స్ పెట్టుకోవచ్చు. పైన నాకు ఇట్లా అండి భలే ఇష్టం, బాగుంటాయి కదా. మా అమ్మ అంటే అన్నీ బాగుంటాయి పెట్టుకొని మెయింటైన్ చేసుకోవడానికి కూడా. ఇవి చచ్చిపోతామండి. ఏమ్మా ఐస్ బాక్సెస్ ఇదిగోండి సెట్, కప్స్ సెట్, సెట్ మళ్ళీ స్పూన్లు.
కొత్తగా పెళ్ళయ్యి సంసారానికి వచ్చిన వాళ్ళు ఎక్కడికి వెళ్ళకుండా ఇక్కడ రావచ్చు. అంటే రీజనబుల్గా దొరుకుతున్నాయి అన్నీ.
అబ్బా ఆ పిల్ల ఆ పిల్ల అమ్మే ప్యూర్ అయినా ఏదైనా ఫైవ్ వద్దు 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 మూడేసి వద్దు రాజీ నా మాట.
నిజంగా చాలా బాగుంది. చూపించు చూపించు. ఇదిగో కప్పుల సెట్ తిప్పు ఫైవ్ ఉన్నాయి కదా, ఇలానే మొత్తం ఇదొక మోడల్, ఇదొక మోడల్, ఇదొక మోడల్. ఇది ఇక్కడ చూడండి బాగుంది ఇది.
ఇదిగో రాజీ తీసుకునేటట్టయితే ఇది తీసుకో, చాలా అందంగా ఉన్నాయి. చాలా అంటే ఎప్పుడన్నా ఎవరికన్నా ఇచ్చినా
ఇట్రా చెప్పు చెప్పు చెప్పు.
డెకరేషన్
డెకరేషన్ ఐటమ్స్ అని చిన్నగా చెప్తుంది మా శిరీష, కానీ చాలా కలర్ఫుల్గా ఉన్నాయండి ఇవి అన్నీ ఒక ఎత్తు అయితే.
ఇవన్నీ డెకరేట్ చాలా బాగుంది
ఇప్పుడు ఇదిగోండి ఈ పాట్, శిరీష నిలబడ, ఈ పాట్ డిజైన్ అయితే ఇంకా బాగున్నాయి అనమాట. తీ శిరీష ఒకటి. ఇల్లు కట్టుకోగానే కాదండి, ఆ ఇంటిని కూడా అందంగా చేసుకోవాలంటే ఇలాంటి కొన్ని కొన్ని మార్చుకోవాలన్నమాట మనం. చూడండి అసలు పింక్ కలర్ ఫ్లవర్స్ ఎంత బాగుంది ఇక్కడ. ఇంకా కింద అవన్నీ సాక్సులు, కాకులు, లైట్స్. అదేంటి కలర్ అదేంటి
మొత్తం తీయండి షాప్ మొత్తం.
చేస్తుంది.
అదే
అదేంటిది వాటర్లో వేస్తారు కదా ఇది.
తామర పూలు
తామర
ఎంత ఇది ఒక్కొక్కటి?
వంద రూపాయలు ఒకటి.
వంద రూపాయలంట.
వంద రూపాయలు అవి జత
ఇవి ఎంత? ఫోరా?
వాటర్లో వేయగానే వాటర్లో వేయగానే
ఐదు ఐదు వంద రూపాయలు పీస్ ఇది ఇది కాదు, వైట్ లైట్ వచ్చేది, ఇది లైట్ వస్తుంది, ఇది ఇది లైట్ వస్తుంది.
ఇవి five hundred.
ఇది వాటర్లో వేస్తే వాటర్లో వేస్తే లైట్ వస్తుంది.
వాటర్లో వేయగానే ఇప్పుడు వాళ్ళు ఉన్నారు కదా, మళ్ళీ వెనక పలకరించారనుకో. ఇన్ని స్పూన్లు తొంభై తొమ్మిది రూపాయల. అబ్బో,
Just ninety nine rupees. Bye.
మేము ఇప్పుడే నైంటీ నైన్ రూపీస్కి వచ్చామండి.
ఇప్పుడే
పచ్చళ్ళు పెట్టుకోవడానికి జాడీలండి, సూపర్గా ఉంటాయి.
ఇప్పుడు మళ్ళీ ప్లాస్టిక్ వెజల్స్ వాడరు కదా అంటున్నారు కదా.
వెనకటి తరం మళ్ళీ తిరిగి వస్తుందండి. అన్ని చిన్న చిన్న జాడీలు ఇవే అన్నమాట.
హాఫ్ కేజీ పడుతుంది ఇందులో.
హాఫ్ కేజీ పట్టిద్దంట. అంటే పట్టిద్దంట అంటే నాకంటే కొంచెం అనుభవాలు కాదు చెప్తున్నా.
జూమ్ చేస్తూ చాలు. బాయ్.
చున్నీ కూడా నైంటీ నైన్ రూపీసేనండి.
మొన్న ఎవరో వేసుకున్నారు శిరీష ఇలాంటివి.
చీప్ ప్రైస్ తీసేద్దాం, ఎప్పుడు వస్తానే ఉంటాయి కాబట్టి చీప్ ప్రైస్. పది రూపాయలు
ఆ చున్నీ ఏమైనా జూమ్ చేసి
ఒకటే ఉంది.
గిఫ్ట్ గిఫ్ట్ ఆర్ట్ గిఫ్ట్ కదా ఇవి, గిఫ్ట్ గిఫ్ట్ ఆర్టికల్స్.
మొన్న అక్కడ అమరావతిలో టెన్ రూపీస్ బజార్లో ఉంటే తెచ్చా. ఎప్పుడో.
బ్యాలెన్స్ అమౌంట్ కొండ ఇస్తామండి. ఇవన్నీ నైంటీ నైన్ రూపీస్ అంటండి.
నాకు హ్యాండ్ బ్యాగ్స్ బాగా నచ్చారు అది.
బాగున్నాయి కదా.
ఏరా, నాకేమన్నా
ఎవరికి?
ఇది మొత్తం తీయండి.
కొనుక్కుంటే మీరు అడగచ్చు అసలు.
తీసా తీసా ఇందాక
స్ప్రే ఐటమ్ కానీ మొత్తం ఏమైనా వంద రూపాయలు.
వాళ్ళు ఇప్పుడు ఆకులను గోల్ చేస్తారే, నిన్నంతసేపు ఉండి ఆయన అరుస్తా ఉన్నాడు.
పిల్లలా అంది గోలనే
ఆ పిల్ల వస్తుంది.
కావాలని చేస్తుంది అది నిస్తా.